హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి పెసరపప్పు టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీ ఉంటుంది. ఇలా పెసరపప్పు ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడైతే పెసరపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా పెసరపప్పుని ఇలా కడిగేసుకోవాలి. కడిగేసుకొని పప్పు కర్రీ చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు హెల్త్కి కూడా చాలా మంచిదండి, చలువ చేస్తుంది. నీట్గా కడిగేసుకున్న కదా పెసరపప్పుని. ఇప్పుడు కడిగేసుకున్న పెసరపప్పులోకి ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా పప్పులోకి ఎంత అవసరం ఉందో, నేను ఎండు కారం వేయట్లేదండి, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకున్న, ఒక నాలుగు ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకొని పప్పులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు వేసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. పప్పు ఉడకడం త్వరగా ఉడుకుతుంది, పొంగకుండా ఉంటుంది కాబట్టి మంచిగా ఉడికించుకుందాం. నేను కుక్కర్లో ఏం వేయట్లేదు. ఈ పెసరపప్పు అయితే త్వరగా ఉడుకుతుంది కాబట్టి నేను ఓన్లీ ఇలా గిన్నెలోనే ఉడికించుకుంటున్నా, త్వరగా ఉడికిపోతుంది. ఇలా మంచిగా ఉడికించుకోవాలి స్లోగా, పొంగకుండా. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. పప్పు అయితే ఉడికిపోయింది చూడండి, మెదుపుకోవాల్సిన పని లేదండి. పప్పు గుత్తితో మెదపాల్సిన అవసరం లేదు. పెసరపప్పు మంచిగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. కొంచెం ఇలా అనుకుంటే సరిపోతుంది, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఒక చిన్న రెక్క చింతపండు నానబెట్టేసుకున్నా. ఇలా చింతరసం చింతపండు రసం పోసుకుంటే ఇంకా పప్పు అనేది చాలా టేస్ట్ రెట్టింపు అవుతుందండి. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు విసికి పోసుకుంటున్నా. ఇలా ఒక్క రెక్క చింతపండు చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా పోసుకోవడం వల్ల పప్పు రుచి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఇంకా కొంచెం పప్పు లూజ్ కావాలనుకుంటే కొన్ని వేడి నీళ్ళు చేసి వేడి చేసుకొని ఈ పప్పులో పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుంది. తాలింపు కోసం ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు కోసం కచ్చాబచ్చా ఎల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఇంగుతో టేస్ట్ స్మెల్ సూపర్గా ఉంటుందండి.
తాలింపులో పప్పు పోసేసుకోవడమే. సింపుల్గా పప్పు టమాటా పెసరపప్పు సూపర్ టేస్ట్ ఉంటుందండి. పెసరపప్పు టమాటా కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పెసరపప్పు రైస్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గా ఒక ఆమ్లెట్ కానీ కొంచెం మామిడికాయ చట్నీ పెట్టుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని పప్పు దించేసుకొని తినేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చేసిన పప్పు టమాటా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ అండి.